Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఇవాళ మనం రత్న కిరీటం సిరీస్లో 10th part చెప్పుకుందాం. ఇంతకుముందు పార్ట్లో గంధర్వకాంత శాపం పొంది భూలోకానికి రావడం, ఆమె ఒక ఉద్యానవనానికి చేరుకోవడం వరకు విన్నాం కదా. ఆ తర్వాత గంధర్వకాంత చేరుకున్న ఆ ఉద్యానవనం భల్లాన రాజ్యానికి అధిపతి అయిన ప్రమోద మహారాజుది. ప్రమోదుడికి పెళ్లి అంటే ఎంత మాత్రం ఇష్టం లేకపోయింది. ఆ రాజ్యంలో ముఖ్యులు నా దగ్గరకు వచ్చి గత్యంతరం చెప్పమన్నారు. వారికి నేను ఒక మంత్రఫలం ఇచ్చాను. అది పట్టుకు వెళ్ళి రాజుకు తెలియకుండానే పలహారంలో పెట్టి ఇవ్వగా దానిని రాజు ఆరగించాడు. రాజు ఆ ఫలాన్ని ఆరగించడం, గంధర్వకాంత ఉద్యానవనం చేరుకోవడం సరిగ్గా ఒకే రోజు జరిగాయి. ఆనాటి రాత్రి రాజు నిద్రిస్తూ ఉండగా గంధర్వకాంత పాడిన వీణపాట వీణుల విందుగా వినిపించింది. ఉన్నవాడున్నట్టు అలా లేచి ప్రమోదుడు ఆ ఉద్యానవనానికి చేరుకున్నాడు. ఆమె అతిలోక సౌందర్యానికి ముగ్ధుడై పాట విని తన్మయుడై ఇంతవరకు పెళ్లాడనని భీష్మించిన రాజు ఆ గంధర్వకాంతని వివాహం చేసుకున్నాడు. తీరా వివాహం జరిగిన తర్వాత మంత్రఫలాన్ని గురించిన రహస్యం ప్రమోదుడికి తెలిసింది. ఇంకిప్పుడు తెలిస్తే మట్టుకేముంది, గంధర్వకాంతను రాజు మనసారా ప్రేమించే పెళ్లి చేసుకున్నాడు. అందుకని తన ప్రజలు చేసిన ఈ పనికి ప్రమోదుడు సంతోషమే వెల్లడించాడు అని చెప్పాడు. తర్వాత గంధర్వకాంతకు మహీపాలుడు పుట్టడం, రాజు మందాకిని వలచి రెండో పెళ్లి చేసుకోవడం, ఆమెకు అర్ధకర్ముడు కలగడం, అప్పుడు మందాకిని మనసు మారిపోయి తల్లి ఎదుటనే మహీపాలుణ్ణి అవమానపరుస్తూ ఉండడం వరకు చెప్పి మిత్రానందుడు మళ్లీ ప్రారంభించాడు. తన కొడుకును తన కళ్ళ ఎదుట మందాకిని పెట్టే బాధలు సహించలేకపోయింది. గంధర్వకాంత చెలికత్తెలతో ఆలోచించింది. నేను ఎదుట ఉన్నట్టయితే నా బిడ్డడిని సవతి ఇంకా యాతనలు పెడుతుంది. అదే నేను లేకపోతే ఒకవేళ తన కొడుకునకే పట్టం కట్టాలని దుర్బుద్ధి పుట్టి కుట్ర ఏమైనా చేస్తుందేమో. అయినా నేను తొలగి ఉండి ఒక మూల నుంచి ఆమె చర్యలు కనిపెడుతూనే ఉంటా అని అన్నది. ఈ నిశ్చయంతో గంధర్వకాంత కన్న బిడ్డను వదిలేసి ఒకానొక నిర్జన ప్రదేశం చేరుకున్నది. ఆమె నిర్జన ప్రదేశం అనుకున్న ఆ రహస్య స్థలంలో తనకు చెలికత్తెలకు అవసరమైన సదుపాయాలు అన్నీ అమరిపోయి ఉన్నాయి. ఈ చక్కటి ఏర్పాట్లు ఎలా జరిగాయో తెలియకుండానే వారు అక్కడ కాలక్షేపం చేస్తూ వచ్చారు. ఇలా ఉంటూ ఉండగా తన కొడుకును గద్దెనెక్కించుకుందామనే ఆశతో సవతి మందాకిని తండ్రి అయిన కిరాతరాజుతోనూ పురోహితుడు అయిన రాజగురువుతోనూ కుట్రలు చేసింది. నాలుగేండ్ల దేశంలో పట్టిన కాటకం సాకుగా పెట్టి మందాకిని సవతి కొడుకును బలిపెట్టబోయింది. ఇదంతా కనిపెడుతూ ఉన్న గంధర్వుడు ఒక వృద్ధుడి రూపంలో నిర్జన ప్రదేశానికి ఎగిరి వచ్చి గంధర్వకాంతకు ఈ విపత్తును గురించి చెప్పాడు.
చెప్పడం మాత్రమే కాదు, ఆమె ఒక రాజహంసగా మారిపోగల శక్తినిచ్చి తనతో ఉన్న 10 మంది చెలికత్తెలను తిరిగి 10 ముత్యాలుగా మార్చివేసి కంఠహారంలో చేర్చి ధరించుకున్నాడు. అటు తర్వాత సరిగ్గా సమయానికి హంసరూపంలో ఉన్న గంధర్వకాంత తన కొడుకును ఎగరేసుకుపోవడం, కోటలో మందాకిని విషం తీసుకుని మరణించడం, ప్రమోదుడు రాజగురువుని పట్టుకుని తిట్టడం, ఆయన మందపాలుడితో చేరడం, కుట్రలో నుంచి తప్పుకున్న కిరాతరాజు మనవడైన అర్ధకర్ముణ్ణి పెంచి పెద్దవాడిగా చేయడం, వాడికి పెళ్లి కావడం, ఆ అర్ధకర్ముడికి చిత్రభానుడనే కొడుకు పుట్టడం, ఇంకా ఏమో చెప్పబోతూ ఉండగా పసివాడు అడ్డుపడి, ఏమిటి చిత్రభానుడా అని ఆశ్చర్యంతో ప్రశ్నించాడు. అందుకు మిత్రానందుడు, అవును నాయనా, అవును, నీవే ఆ చిత్రభానుడివి. ఈ బల్లాన రాజ్యం నీదే. ఇలా అంటే నీకు ఆశ్చర్యంగా ఉందేమో. నీవు తల ఎత్తుకోకుండా ద్రోహం చేస్తున్నవాడు ఆ పరమ దుర్మార్గుడు రాజగురువే అని అంతవరకు జరిగిన చరిత్ర అంతా విప్పి చెప్పాడు. తర్వాత, నాయనా చిత్రభాను, ఆనాడు హంసపై ఎక్కి కూర్చున్న మహీపాలుణ్ణి తల్లి ఎగరేసుకుపోతుంటే వాడికి అంతా అగమ్యం అనిపించింది. అయితే బలిపీఠం నుంచి బయటపడ్డాను కదా, నా తల్లిని నేను చేరుకోగలిగాను కదా అని ధైర్యం చెందాడు. ఆ బంగారు హంస అలా ఆకాశ మార్గాన ఎగిరి నదులు కొండలు దాటుకొని పోయి ఒకానొక ద్వీపంలో ఆగింది. దాని పేరే మంజుల ద్వీపం. ఆ ద్వీపాన్ని పరిపాలించే రాజు తపోవర్ధనుడు. రత్నకిరీటధారి అయిన ఒక రాజకుమారుడు బంగారు హంసపై వచ్చి తన ద్వీపంలో వాలిన వార్త క్షణంలో తెలిసింది ఆ రాజుకు. తెలియగానే తపోవర్ధనుడు ఆశ్చర్యపోయాడు. ఇది వరప్రసాదమే అని పొంగిపోయాడు. పాదచారిగానే ఆత్రంతో వెళ్ళి ఆ తావుకు చేరుకున్నాడు. రాజును చూడగానే హంసరూపంలో ఉన్న గంధర్వకాంత తనను గూర్చి, తన కొడుకును గూర్చి పూర్తిగా చెప్పింది. మానవ భాషలో మాట్లాడిన ఆ హంసను చూసి చకితుడయ్యాడు తపోవర్ధనుడు. రాజా, పసివాడిని నీకు అప్పగిస్తున్నా, నీదే భారం అంటూ హంస ఆకాశంలోకి ఎగిరిపోయి శాప విముక్తి చెంది గంధర్వలోకానికి చేరుకుంది. దైవికంగా తనకు లభించిన పసివాణ్ణి తపోవర్ధనుడు మక్కువగా చూసుకుంటూ సమస్త విద్యల్లోనూ వాణ్ణి ప్రవీణుడిగా చేశాడు. తన ఒక్కగానొక్క కుమార్తెను ఇచ్చి వైభవంగా వివాహం చేశాడు. అయితే విధి విలాపమేమో కాని మహీపాలుడికి అట్టే కాలం సంతోషం లేకపోయింది. ఇప్పుడు రత్నకిరీటం మంజుల ద్వీపంలో చిక్కుకున్నట్టు చారుల ద్వారా పొరుగు ద్వీపాల రాజులందరికీ వెల్లడైంది. ఇందులో ఒక రాజు కిరీటాన్ని కాజేయాలనే ఆశతో తపోవర్ధనుడిపైకి దండెత్తుదామనుకున్నాడు. ఈ వార్త తెలియగానే మహీపాలుని మనసు పరిపరి విధాల పోయింది. నాకు గండం తప్పించడానికని మా తల్లి నన్ను ఇక్కడ చేర్చింది. ఈ ద్వీపాన్ని ఏలే తపోవర్ధన మహారాజు చేతుల్లో నన్ను పెట్టింది. అలా అప్పగింత పెట్టినందుకు మహారాజు నన్నెంతగానో ఆదరించాడు. అయినా నాకేమీ మనశ్శాంతి లేకుండా పోతుంది.
ఎంత ఆలోచించినా దానికి గల కారణం తెలియడం లేదు. వృద్ధుడైన నా తండ్రి బల్లాన రాజ్యంలో ఎలా ఉన్నాడో, అంతర్ధానమైన నా తల్లి ఏమైందో, మధ్యలో ఈ కిరీటం నా చేతుల్లో చిక్కుకొని పోయిందే. తీరా ఇప్పుడు పొరుగు రాజుల దృష్టి కూడా దీని మీద పడిందాయి. ఇందుకోసం యుద్ధానికి కూడా వస్తారని తెలుస్తుంది. ఒకవేళ నిజంగా యుద్ధమే జరిగితే జయాపజయాలు ఎవరు నిర్ణయించగలరు? కానీ నా మాట ఏమైనప్పటికీ ఈ రత్న కిరీటాన్ని వీలైనంత గుట్టుగా భద్రపరచడం నా విధి. ఇప్పుడున్న పరిస్థితుల్లో నే చేయగల పని ఇదే అని నిశ్చయించుకున్నాడు. ఈ నిశ్చయంతో మహీపాలుడు ఒక దుర్గమారణ్యంలోకి ప్రవేశించాడు. నరుడు కంటబడని చోట ఒక చెట్టు కొమ్మల సందున అతి భద్రంగా ఆ రత్న కిరీటాన్ని దాచిపెట్టాడు. అంతలో ఒక చెప్పలేని విచిత్రం జరిగింది. అప్పుడు జరిగిన విచిత్రం ఏంటి, ఆ రత్న కిరీటం ఏమైంది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే. రేపు సరిగ్గా ఇదే టైంకి నేను నెక్స్ట్ పార్ట్ని అప్లోడ్ చేస్తాను. ఎంతో లేట్ కూడా పట్టదనమాట. ఒకవేళ దీనికి ముందు పార్ట్స్ మీరు వినాలనుకుంటే ఆ ప్లేలిస్ట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవి కూడా వింటే అసలు ఏంటి, మొత్తం ఏం జరుగుతుంది అనే దాని మీద మీకు క్లారిటీ వస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.